కొంత మేరకు బస్సులో నుండి యాదాద్రి జిల్లా అట్లాగే సూర్యాపేట జిల్లాలో ఎండిపోయినటువంటి పంటలు మా బృందం అంతా నాతో పాటు కలిసి పరిశీలించడం జరిగింది చాలా చోట్ల రైతుల పాపం కన్నీరు మున్నీరయ్యి మమ్మల్ని ఎట్లయినా ఆదుకోవాలి మేము పెట్టుబడి పెట్టి నష్టపోయినాం బట్ ఖచ్చితంగా మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి మాకు న్యాయం చేకూర్చాలని చెప్పి రైతులు కన్నీరు మున్నీరుగా విలపించినారు చాలామంది చాలామంది రైతులు నాతో చెప్పింది ఏమంటే చాలా గ్రామాలలో నీళ్లు ఇస్తామని అన్నారు కాబట్టి మొదట ఇచ్చింది కాబట్టి మేము నమ్మి పంటలు వేసుకున్నాము మొదలైయమని చెప్తే కనీసం వేయకుండా ఉండేవాళ్ళము మాకు అనవసరంగా ఈ ప్రభుత్వం నష్టం చేకూర్చింది అని చెప్పి వాళ్ళు స్పష్టంగా నాతోనే స్వయంగా చెప్పడం జరిగింది రెండవది ఏంటంటే గత పది సంవత్సరాలు పదిట్లో రెండు మూడు సంవత్సరాలు మినహాయిస్తే ఏడెనిమిది సంవత్సరాలు వ్యవసాయ స్థిరీకరణ అనే ఒక అంశాన్ని కేంద్ర బిందువుగా పెట్టుకొని రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని స్పష్టమైన విధానాలు తీసుకొని చర్యలు చేపట్టింది అందులో మీరందరూ కూడా చూసినారు ప్రత్యక్షంగా దాన్ని ఒకటి రైతులకు నీరు సరఫరా చేయడం అనేక పద్ధతుల ద్వారా రెండవది రైతుకు పెట్టుబడి ఇవ్వడం సరైన సమయంలో రైతు బంధు అనేటువంటి కార్యక్రమాన్ని దేశంలోనే వినూత్న కార్యక్రమాన్ని మొట్టమొదటిసారి తీసుకొచ్చి టైం మీద అదునుకు వాళ్ళకు అందేటట్టుగా రైతుబంధు పెట్టుబడి సాయం చేయడం మూడవది ఇరవై నాలుగు గంటలు రెప్పపాటు కూడా పోకుండా నాణ్యమైనటువంటి విద్యుత్ సరఫరా చేయడం నాలుగవది రైతుల యొక్క పంటలు అన్నీ కూడా ఏడు వేల ఆరు వందల పైచిలకు కొనుగోలు కేంద్రాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేయటం ఐదవది రైతులకు అనుకోకుండా సంభవిస్తే వాళ్ళకి రైతు బీమా ఏర్పాటు చేయటం ఇటువంటి నిర్దిష్టమైనటువంటి పనులతోని వ్యవసాయ రంగం అద్భుతమైనటువంటి దశకు తెలంగాణలో పోయి దానికి మీరందరూ కూడా సాక్షులు పద్నాలుగు ముందు రెండు వేల పద్నాలుగు ముందు ముప్పై నలభై టన్నుల ధాన్యం కూడా పండించినటువంటి తెలంగాణ మూడు కోట్ల ముప్పై నలభై లక్షల టన్నుల ధాన్యానికి మించిన తెలంగాణ మూడు కోట్ల పైచీలకు ధాన్యాన్ని ఉత్పత్తి చేసి పంజాబ్కే పోటీగా నిలిచి దేశంలో అగ్రస్థానానికి పోయేటువంటి పరిస్థితికి దూసుకొని పోయింది ఇది కట్టుకథ కాదా పిటకథ కాదు ఇది నిజంగా ప్రజలందరి సాక్షిగా మీ అందరి సాక్షిగా జరిగినటువంటి దృశ్యం మనం చూసినటువంటిది చాలా బరువైనటువంటి గుండెతో నేను మాట్లాడుతూ ఉన్నా బాధ కలుగుతూ ఉంది ఇంత షార్ట్ పీరియడ్లో ఇన్ హండ్రెడ్ డేస్ హండ్రెడ్ హండ్రెడ్ టెన్ డేస్లో ఇంత దుర్భరమైన పరిస్థితి చూస్తామని మేము అనుకోలేదు రైతులు ఇంత ఏడ్చేటువంటి పరిస్థితికి పోతారని కూడా అనుకోలేదు మాకు సమాచారాన్ని బట్టి అందినటువంటి సమాచారాన్ని బట్టి వంద రోజులలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు కొందరు కరెంటు షాకులతోని కొందరు ఆత్మహత్యలు అంట పోతా వస్తా ఉంటది కరెంటు అందరం ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం సో ఇట్లా వంద రోజుల పరిపాలనలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు నేను కొద్దిగా బాధపడుకుంటూ మాట్లాడుతున్న ఆవేదనతో ఎందుకంటే రైతులు మళ్ళీ ఆత్మహత్య చేసుకునే దుస్థితి ఈ రాష్ట్రంలో వస్తుందని చెప్పి మేము కూడా అనుకోలే ఎందుకంటే చాలా వరకు పనులు మేము చేసి పెట్టినాం పటిష్టంగా చేసి పెట్టినాం మరి ఎందుకు సంభవిస్తున్నట్టు ఈ ఆత్మహత్యలు ఈ లక్షల ఎకరాల్లో పంటలు ఎందుకెందుకు పోతున్నట్టు దయచేసి జర్నలిస్ట్ మిత్రుల సంఘం నేను ప్రార్థిస్తా ఉన్నా మీరు కూడా ఆలోచన చేయాలి మీరు ప్రజల పక్షాన ప్రజల కోసం ఉండేవాళ్ళు కాబట్టి నేను మీకు కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను ఈ పరిస్థితి ఎందుకు వచ్చినట్టు మీరు కూడా పరిశీలన చేసి రాయండి ప్రజల పక్షాన్ని నిలబడండి రైతుల పక్షాన్ని నిలబడండి ఇది రాష్ట్రం యొక్క మేలును కాంక్షించి రాజకీయాలు ఎప్పుడు ఉంటుంటాయండి రాజకీయాలు పెద్ద ఇష్యూ కాదు రాజకీయం ఎన్నికల వస్తే గెలిచేడు గెలిచాడు ఓడతాడు ఇల్లు కాకపోతే పుల్ల పుల్ల కాకపోతే మళ్ళీ ఎవడు అది సాధారణంగా జరిగే విషయం రొటీన్ దానికి పెద్ద ఇంపార్టెన్స్ లేదు కానీ ఈ సామాజికమైనటువంటి పరిస్థితి తెలంగాణలో అద్భుతంగా మారి ఉన్నత శిఖరాగ్రాలకు చేరుకొని దేశంలోనే నంబర్ వన్ స్థాయికి ధాన్యం ఉత్పత్తిలో ఎదిగిన రాష్ట్రం అనతి కాలంలో ఇంత స్వల్పకాలంలో ఎందుకు ఈ బాధకు గురి కావాలి దీనికి కారణం ఏంటి నంబర్ వన్